నమస్కారం అండి. నా పేరు లక్ష్మయ్య అండి. నేను రైతు సాధికార సంస్థలో పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు గూడూరు మండలంలో ఉన్నటువంటి వేణుగోపాల్ వాళ్ళ చనుగొండల గ్రామం వారు గత 3 సంవత్సరాలు బట్టి PMDS చేస్తున్నారనేది మన ఆఫీస్కి వాళ్ళు రిపోర్ట్ ఉంది. ఆ ప్రకారంగా మనం ఈరోజు వేణుగోపాల్ గారు కలిసి వారి అనుభవం ఏంటో అన్నది మనం తెలుసుకోవడానికి ఈరోజు ఆయన దగ్గర రావడం జరిగింది. వేణుగోపాల్ గారు, మీరు చెప్పండి ఒకసారి, ఈ 3 సంవత్సరాలు బట్టి మీరు PMDS అనేది ఎట్లాగా మీరు ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు ఏ విధంగా ఆదర్శంగా ఉన్నారు మిగతా వాళ్ళకు కూడా అన్నది చెప్పండి.
నమస్కారం సార్, నాది గూడూరు మండలం చనగొండ్ల గ్రామం. నా పేరు ఎం వేణుగోపాల్ సార్. నాకు 3 ఎకరాల పొలం ఉంది సార్. 3 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం అనేది నేను 2016 నుంచి చేస్తున్నాను సార్.
వేణుగోపాల్ గారు, మీరు గతం నుంచి పొలం ఉంది, వ్యవసాయం చేస్తున్నారు. ఈ PMDS చేయకముందు ఏం చేసేవాళ్ళు, ఎట్లా ఏ పద్ధతిలో మీరు వ్యవసాయం చేసేవాళ్ళు ఒకసారి వివరించండి.
గతంలో మేము సంవత్సరానికి పంట ఒకటి లేక 2 పంటలు వేసేవాళ్ళం సార్. అది కూడా మేము కెమికల్తో వాడి మేము ఈ విధంగా చేసేవాళ్ళం సార్.
ఇప్పుడు PMDS అంటే మీరు అట్లా ఏమనుకుంటున్నారు, దాని గురించి, దాని ఉద్దేశం ఏంటి, దానివల్ల మంచిగా చెడా ఉందా అన్నది కూడా మీరు చెప్తే వినాలనుకుంటున్నామండి.
సార్, PMDS యొక్క ముఖ్య ఉద్దేశ్యం సార్, 18 నుంచి 25 రకాల వరకు మనం సీడ్ విత్తనాలు తీసుకుంటాం సార్. ఆ విత్తనాలకు విత్తన గుళికలు అనేది మనం సీడ్ ట్రీట్మెంట్ చేస్తాం సార్. చేసిన తర్వాత మన పొలంలో మార్చి లేదా ఋతుపవనాలు రాకముందు మనం మార్చి మేలో మనము మన పొలంలో వెదజల్లుకుంటాం సార్.
వేణుగోపాల్ గారు, మీరు 3 సంవత్సరాలు బట్టి చేస్తున్నామని చెప్తున్నారు. గత సంవత్సరంలో ఎన్ని రకాల విత్తనాలతోటి మీరు ఈ పెల్టైజేషన్ అంటారు, విత్తన గుళికలు చేసేసారు? దాంట్లో ఏమైనా విత్తన గుళికలు కాకుండా వేరే ఇంకేమైనా పద్ధతులు ఏమైనా చేశారా? ఆ విషయాలు కూడా మీరు చెప్తే బాగుంటుందండి.
నేను మొదటి సంవత్సరంలో PMDS యొక్క ప్రారంభం సార్ 9 నుంచి 12 రకాల విత్తనాలు తీసుకోవడం జరిగింది సార్. దానికి సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవడం, ఇలా పొలంలో చల్లుకోవడం జరిగింది సార్.
వేణుగోపాల్ గారు, ఇప్పుడు గత 3 సంవత్సరాలు, ఇది 4వ సంవత్సరం మీరు చేయబోతున్నారు. ఈ చేసేటప్పుడు మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారు, ఎన్ని రకాల విత్తనాలతోటి మీరు చేయాలనుకుంటున్నారు? ఇప్పుడే మేము చూస్తూ ఉన్నాను ఇక్కడ మీరు విత్తన శుద్ధి కూడా చేయాలని, విత్తన గుళికలు చేయాలని మీరు ఈరోజు పొలంలోకి వచ్చారు. అంటే మీరు ఈ సంవత్సరం ఎన్ని రకాలతో చేయాలనుకుంటున్నారు చెప్పండి ఒకసారి.
సార్, నేను ఈ సంవత్సరం వచ్చేసి సార్ మార్చి ఏప్రిల్ నెలలో మేము ఈ ఖరీఫ్ సీజన్లో 20 నుంచి 30 రకాల వరకు మేము సీడ్ కిట్స్ తయారు చేసుకున్నాం సార్. ఇప్పుడు మేము ఇవి వేయడానికి రెడీగా ఉన్నాం సార్. విత్తన గుళికలు చేసి మేము పొలంలో వేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
దీనివల్ల ఏమేమి ప్రయోజనాలు ఉన్నాయి, ఎట్లా మీరు దాన్ని, అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మిగతా రైతులకు కూడా అది ఒక అనుభవంగా ఉంటుంది. మీ అనుభవంలో కూడా ఏమేమి ప్రయోజనాలు ఉన్నాయి, ఎటువంటి మంచి అలా ఇది ఉందన్నది చెప్పండి ఒకసారి.
సార్, ఈ విధంగా వేయడం వల్ల నేల గుల్లబారుతుంది. 365 రోజులు భూమిని కప్పి ఉంచబడుతుంది సార్. వానపాములు వృద్ధి చెందుతుంది సార్. ఈ 3 పద్ధతులు పాటించడం వల్ల నాకు నిరంతర ఆదాయం కూడా వస్తుంది సార్.
దాంట్లో ఏమేమి రాబడి వచ్చినాయి? మీరు ఇంకేమైనా దాంట్లో పశు గ్రాసానికి కానివ్వండి, కలయి దున్నటం కానీ ఏ ఏ పద్ధతులు చేశారు, మీకు ఎంత రాబడి వచ్చిందో చెప్పండి ఒకసారి.
సార్, నేను గతంలో 30 రకాల విత్తనాలు వేసినాను కాబట్టి అందులో 1 నుంచి 10 రకాల వరకు మనకు ఆకుకూరలు, కాయగూరలు ఈ విధంగా రకాలు ఉన్నాయి సార్. ఆ 45 రోజుల్లో మనకు ఆకుకూరలు, పాలకూర ఇలాంటివి వస్తుంటాయి కాబట్టి అందులో మేము 10 నుంచి 12 వేల వరకు మేము ఆదాయం పొందినాం సార్. మిగతాది మనం వచ్చిన పదార్థాలను మేము పశుగ్రాసానికి వాడుకుంటున్నాం సార్.
ఓకే వేణుగోపాల్ గారు, మీరు 3 సంవత్సరాలు బట్టి చేస్తున్నారు, ఇది 4వ సంవత్సరం. మీరు ఏమేమి మీ పొలంలో మార్పులు గమనించారు? ఎట్లా ఉంది మీ భూమి?
PMDS వల్ల మార్పులు సార్, నేను నేల బాగా గుల్లబారుతుంది సార్. తర్వాత నేల యొక్క పనితీరు స్పాంజ్ మాదిరి తయారవుతుంది సార్. పడినప్పుడు వర్షం నుంచి వచ్చిన నీరు ప్రతి ఒక్కటి చుక్కతో సహా నీరులో ఇంకిపోతుంది సార్ భూమిలో.
ఇప్పుడు మీరు వేస్తున్నారు కదా, ఈ PMDS ద్వారా వేస్తున్నారు, దాదాపు 45 రోజులు ఉంచుతామని చెప్తున్నారు. ఆ 45 రోజులు తర్వాత అది మీరు ఏమైనా పశుగ్రాసానికి ఏమైనా మీ పశువులు ఏమైనా ఉంటే వాటికి ఉపయోగపెడుతున్నారా, లేదా మొత్తం కలిపి పొలంలోనే కలిగి ఉంటున్నారా? ఇంకా ఏదైనా ఆదాయం వచ్చే మార్గం కూడా ఏమైనా ఉందా?
సార్, భూమిలో మేము వేసిన రకాలు పశుగ్రాసానికి వాడుకుని మిగతా వచ్చిన వ్యర్థాన్ని మనం భూమిలో కలిగి దున్నేసుకుంటున్నాం సార్.
ఇంకా ఏమైనా ఈ PMDS ద్వారా ఇంకేమైనా ప్రయోజనాలు మీరు ఏమన్నా ఉంటే మా వాళ్ళకి తెలియజేస్తే మేము కూడా దాన్ని వేరే మా రైతులకి, మన రైతులందరికీ కూడా చెప్పి దాన్ని ఇంకా ఎక్కువ మంది చేసేదానికి మన ప్రకృతి వ్యవసాయాన్ని విస్తృతంగా ముందుకు తీసుకెళ్ళేదానికి అవకాశం ఉంటుందని చెప్పండి.
సార్, PMDS వేయడం వల్ల పంటలో చీడపీడలు తెగుళ్ళను తగ్గించుకోవచ్చు సార్. అలాగే మేము ఈ PMDS వేయడం వల్ల కూడా ఘనజీవామృతం, ద్రవజీవామృతంలో కూడా తక్కువ వాడినాం సార్. అలాగే వర్షము ఒక 2-3 నెలలు రాకపోయినా కూడా బెట్టను మనం చూసుకోవచ్చు సార్. బెట్ట తగ్గించే విధంగా చూసుకోవచ్చు సార్.